Audio Jungle.
Sir, నేను చారీ సార్, ఎన్టీవీ. ఈ రాష్ట్రం ఎన్నికల ప్రచారంలో ఆదాయాన్ని సమకూర్చుతాం, పేదలకు పంచుతామని చెప్పేసి ఒక నిదానం చేశారు. టీఆర్ఎస్ ఎజెండాలో ఉన్నటువంటి మేజర్ ప్రాజెక్టులు అనేవి మేజర్ అచీవ్మెంట్. ఒకవైపు భారీ నిధులతో కూడినటువంటి ప్రాజెక్టులు కదా, వాటిని ఎట్లా చేస్తారు? ఆదాయాన్ని పెంచుకునే మార్గాలు ఏమున్నాయి?
బ్రదర్, ఇప్పుడు నేను గర్వంగా చెప్తున్నా, ఈరోజు నిన్న మధ్యాహ్నం నాకు ఆ పరిణామాలు వచ్చిన తర్వాత మా సెక్రటరీ శాంతికుమార్ గారు వచ్చి నాకు షీట్ ఇచ్చింది. ఈరోజు ఇప్పుడు జరుగుతుండే ఆర్థిక సంవత్సరంలో, ఈ ఆర్థిక సంవత్సరంలో I'm telling with all proud, చాలా గర్వంగా చెప్తాను నేను, 29.90% మన గ్రోత్ ఉందండి. 29 అంటే almost 30%. No state in the country and no country on the globe with this kind of growth. ఈ రకమైన ఆర్థిక పెరుగుదల, సొంత ఆర్థిక వనరుల పెరుగుదలలో ఇండియా మొత్తంలో ఏ రాష్ట్రం లేదు, కనీసం మన సమీపంలో కూడా లేదు, మనలో సగం కూడా లేదు. ఎంత డిసిప్లిన్ ఉంటే, ఎంత ప్రుడెన్స్ ఉంటే ఆ గ్రోత్ వస్తుందండి. ఇప్పుడు జరుగుతుండే ఆర్థిక సంవత్సరం, ఇప్పుడు రైట్ now జరుగుతుండే ఆర్థిక సంవత్సరం ఏదైతుందో 29.90 అంటే ఆల్మోస్ట్ 30% గ్రోత్ ఉంది. మనకు వచ్చే ఓన్ సోర్సెస్, మన రెవెన్యూస్, సింగరేణి రాయల్టీ పెరుగుతూ ఉంది, మన మైన్స్ మీద పెరుగుతూ ఉంది, అట్లే మన ట్యాక్సేషన్ పకడ్బందీ జరిగే దాంట్లో పెరుగుతూ ఉంది. హెరాస్మెంట్ లేదు ఇప్పుడు, అనవసరమైన harassment. Business people are happily paying, పిచ్చి పిచ్చి లేదు కాబట్టి లంచాలు లేవు, అట్ట పెరుగుతూ ఉంది. ఫైనాన్స్ మినిస్ట్రీ కూడా బాగా ఎఫిషియన్సీతో పనిచేస్తూ ఉంది, అట్ట పెరుగుతూ ఉంది. తర్వాత వారు అడిగినట్టుగా ప్రాజెక్టులు పూర్తి చేయడానికి చాలామంది కన్ఫ్యూజన్లు ఉన్నారు. మేము కోటి ఎకరాలు పెట్టుకొని ఇనిషియేట్ చేసిన ప్రాజెక్ట్ కంప్లీట్ చేయడానికి ఇప్పటి నుంచి ఒక 70,000 కోట్లతో కంప్లీట్ అయిపోతాయండి. అనదర్ 70,000 క్రోర్స్. దానిలో మేజర్ కాంపోనెంట్ ఎక్స్పెండిచర్ వచ్చి పాలమూరు డిండి ఎత్తిపోతల పథకానికి ఉన్నది, ఒక 30,000 కోట్లు దానికే ఉంది. మిగిలిన అన్నిటి కలిపితే ఉంది. దానికి ఆల్రెడీ తీసుకున్న లోన్స్, నేను ఈరోజు మార్నింగే ఈఎన్సీతో మాట్లాడినా, సీతారామ ప్రాజెక్టు ఫ్రెష్ లోన్ వచ్చింది మొన్ననే 17,000 కోట్లు, అది రెడీగా ఉంది, ఖర్చు చేస్తే అయిపోతుంది. జూలైకే మేము నీళ్ళు ఇచ్చే పరిస్థితి ఉంది. ఖమ్మం జిల్లాలో మాకు సీటు రాలే, కానీ నేను అనౌన్స్ చేస్తా ఉన్నా, జూలై తర్వాత వరకు కాలువ కంప్లీట్ చేసి దుమ్ముగూడెం నుంచి ఎన్ఎస్పీ ఆయకట్టుకు సాగర్ నిండకున్నా సరే మేము నీళ్ళు ఇచ్చేటువంటి అవకాశం ఉంది. అది చేస్తాం గ్యారంటీ. అగమేఘాల మీద బహుశా నేను 2-3 డేస్ తర్వాత నేను పోతున్నా. ఈ మధ్య చాలా గ్యాప్ ఉంది కాబట్టి నేనే పర్సనల్గా ప్రాజెక్ట్ సైట్స్ కూడా వీలైతే మిమ్మల్ని కూడా తీసుకెళ్తా కొంతమందిని, అవకాశం ఉంటే ఓ హెలికాప్టర్ పెట్టినా మీరు కలిసే పోదాం, మనం ఎట్లా ఉన్నాయి ప్రాజెక్టులని చూసి కూడా వద్దాం. ఆ పద్ధతిలో అవి ఒక 70,000 కోట్లతో ప్రాజెక్టులు కంప్లీట్ అవుతాయండి.
మీకు నేను స్పష్టంగా చెప్తున్నాను, మాకు పూర్తి అవగాహనతో ఉన్నాం. కొంతమంది అప్పులు చేసిండ్రు అని మాట్లాడిండ్రు. మేము చేసిన అప్పులు ఏందో దాన్ని ఎట్లా పే చేయాలో మాకు తెలుసు, పూర్తి అవగాహన ఉంది. ఈ టర్మ్లో from now to completion by 2024 Telangana రాష్ట్రం వచ్చే పైసా పోయే పైసా లెక్క పెడితే అచ్చంగా కేంద్ర ప్రభుత్వం మనకు అనుకూలంగా లేకపోయినా 10 లక్షల కోట్లండి. 10 lakh crores will be the receipt and expenditure by the government of Telangana. మాకు అంత పూర్తి అవగాహన ఉంది. మేము దానిలో 2,40,000 కోట్లు అప్పు కట్టాలి ఈ 5 ఏళ్ళలో. అందులో మళ్ళీ మాకు 1,30,000 కోట్ల ఎలిజిబిలిటీ వస్తుంది కట్టిన దానికి. అది మనకే ఉంటుంది. కట్టాల్సింది 2,40,000 కోట్లైనా మళ్ళీ ఒక 1,30,000 మనకి ఎలిజిబిలిటీ వస్తుంది. సో ఇట్లా మీకు మొత్తం ప్రతి నయా పైసా మీద ప్రతి దాని మీద అంచనా ఉండి ఏ విధంగా ఏ స్కీమ్ తీసుకొని పోతామనే దాంట్లో మేము పోతున్నాం. మేము మైనార్టీ వెల్ఫేర్ మన రెసిడెన్షియల్ స్కూల్ పెట్టినాం, బీసీ పెట్టినాం, ఎస్సీ పెట్టినాం, ఎస్టీ పెట్టినాం, బిల్డింగ్లు కడతలేము. ఎందుకంటే ఇప్పుడు పెట్టిన స్కూల్ ఇంకా కొన్ని పెట్టాల్సిన అక్కడ ఉంది, వీటిని స్టెబిలైజ్ చేసుకొని then slow ఫేస్లో బిల్డింగ్లు స్టార్ట్ చేస్తాం ఒక ఫేజ్ మేనర్లో. దానికి మెల్లగా కట్టుకోవచ్చు, దానికి ఇబ్బంది లేదు, మాకు బిల్డింగ్లు దొరుకుతున్నాయి. అట్లా అంటే ఒక మంచి ప్లానింగ్తో పర్ఫెక్ట్గా ఈ రాష్ట్రాన్ని ఏ దశకు తీసుకుపోవాలన్నా ఆ దశకు తీసుకుపోవడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం. పవర్ సెక్టర్లకు మనం మంచి రిలీఫ్ వచ్చింది, బ్రహ్మాండంగా ఉన్నాం. ఈరోజు అమ్ముతున్నామంటే మనం అమ్ముతలేము, వాళ్ళతో రెసిప్రికేషన్ ఎంఓయూ చేసుకున్నాం రాజస్థాన్తో, వాళ్ళకి ఇస్తున్నాం. రేపు మన లిఫ్ట్ స్టార్ట్ అయినప్పుడు వాళ్ళు మనకి ఇస్తారు కరెంటు. మనకు కూడా మళ్ళీ అప్పటికప్పుడు క్రైసిస్ లేకుండా డబ్బుల బాధ లేకుండా ఇప్పుడు అక్కడ నుండి వాళ్ళకి ఇస్తున్నాం, మన దగ్గర సర్ప్లస్ ఉంది. మనకు రేపు అక్కడ ఇవ్వాలని చెప్పి ఎంఓయూ చేసుకున్నాం. బ్రహ్మాండమైనటువంటి అప్రిషియేషన్ దేశం అంతా. డబ్బుకి ఇప్పటికిప్పుడు కకృతి పడే 1000 కోట్లు వస్తాయని చెప్పి అట్లా అమ్మలే. మనకు లాంగ్ రన్ మనకు కూడా వ్యవసాయం మన రైతులు ఉన్నారు కాబట్టి మనకి, ఎందుకంటే లిఫ్ట్ ఇరిగేషన్ ఎక్కువ ఉంది కాబట్టి వాటన్నింటినీ దూరదృష్టిని పెట్టుకొని చాలా పకడ్బందీ వ్యవహారం చేస్తున్నాం. ఆ ఫలితాలు మీకు కనపడతాయి. నాకుండే నాలెడ్జ్ ప్రకారం 1.5 ఇయర్ నాటికి సీతారామ కాళేశ్వరం 100% కంప్లీట్ అయిపోతుంది ఆల్మోస్ట్. పాలమూరు కూడా 75-80% కంప్లీట్ అయిపోతుంది 1.5 ఇయర్ నాటికి. ఉంటే చిట్ట చివరి లక్ష్మీదేవిపల్లి లాంటిదో ఉద్దండాపూర్ లాంటిదో రిజర్వాయర్ కంప్లీషన్లో ఉంటాయి. కానీ కింద ఉండే వట్టెము, కరివేన, మా నార్లాపూరు అవన్నీ కూడా రిజర్వాయర్లు కంప్లీట్ అయ్యి ఆ ఏరియాలు పారుతూనే ఉంటాయి. ఇక ఏ స్టేజ్కి వస్తే ఆ స్టేజ్ పారించుకుంటూనే ఉంటాం. ఎందుకంటే ఎందుకు ఉంటాం వేస్ట్ చేసుకోమని కేఎల్ఐ కూడా అట్లనే చేసినాం మేము. ఎట్లా లింక్ చేసుకుని కేఎల్ఐ కూడా లింక్ చేసుకుంటాం అవసరం అనుకుంటే. రెండు పంపులు కూడా వాడుకొని అయిన ప్రాజెక్ట్ ఆయన నింపుకుంటూ ఎంత ఏరియాకి ఇవ్వగలుగుతాం అంత ఏరియాకి ఇచ్చుకుంటూనే ఉంటాం. అదే ఇప్పుడు పాలమూరులో బ్రహ్మాండమైన మాకు రిటర్న్ వచ్చినటువంటి పాలమూరు ప్రజలకు విశ్వాసం కలిగింది. ఎస్ వీళ్ళు తిప్పల పడుతున్నారు, నిజంగానే మాకు వస్తున్న నీళ్ళు అనే ఒక విశ్వాసం జనంలో వచ్చింది. దాంతో మాకు అంత సపోర్ట్ కూడా దొరికింది. సో సిన్సియర్గా ప్రాజెక్టులు కంప్లీట్ చేయడానికి అవసరమైన డబ్బు గురించి మాకు అవగాహన ఉంది, దాన్ని ఆల్రెడీ సమకూర్చినాం. నిన్ననండి నేను చెప్తాను, నిన్న ఆయన రిటైర్ అవుతున్నాడు పాపం ఆర్ఈసీ ఆయన చైర్మన్, నిన్న ఫోన్ చేసి నాకు నిన్న ఈవినింగ్, కంగ్రాచులేషన్స్ మిస్టర్ రావు, నేను ఒక 15 నుంచి 16 వేల కోట్లు కావాలంటే ఇస్తా, మీకు దేనికి కావాలో చెప్పండి అని అడిగాడు. నేను సీఎం అయినాక ఒక అంటే నా రిజల్ట్ వచ్చిన తర్వాత 2-3 గంటలలో good news for the whole state వల్ల ఒక 15 నుంచి 16 వేల కోట్లు ఇచ్చేస్తా, ఒక గంట లోపల ఇచ్చేస్తా. ఎందుకంటే మాకు ఆల్ కాన్ఫిడెన్స్ ఉంది మీ గవర్నెన్స్ మీద. మళ్ళీ మీరు మంచి మేయర్తో స్టేబుల్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి బ్రహ్మాండంగా ఉంటుంది, మీరు రీపేమెంట్ కూడా చేస్తారు. I'm ready to give 16,000 crores అని నేను ఈవినింగ్ చెప్పిన నాకు ఆయన. అంటే మన తెలంగాణ రాష్ట్రానికి అంత పచార ఉంది. ఇప్పుడు మేము ఆ పచార పుట్టించినాం, తెలంగాణలో పచార అంటారు అంతే కదా. నాకు మేము చేసింది అది పబ్లిక్ మళ్ళీ ఓట్లేసి మళ్ళీ పచార పెంచిండ్రు. ఇప్పుడు అది వాళ్ళు కట్టుకున్న పుణ్యం, దాని ఫలితం మళ్ళీ వాళ్ళకే వస్తుంది.
సార్ పబ్లిక్ అంటే ఒక విషయం sir.
Sir Srinivas Reddy sir, Prajabata.
sir sir వస్తలేదు బాబు. Hello sir, sir
Sir Srinivas Reddy sir, Prajabata.
public అంటే Sir, public అంటే ఒక విషయం సార్.
నీళ్లు, నిధులు, నియామకాలకు సంబంధించి, నీళ్లకు సంబంధించి, నిధులకు సంబంధించి మీరు పూర్తిగా విజయవంతమయ్యారు సార్. నియామకాలకు సంబంధించి కూడా అంటే నిరుద్యోగులకు ఏదైనా మీరు స్పష్టమైన హామీ, అంటే మీ మీద పూర్తి సార్, మీ మీద పూర్తి నమ్మకం పెట్టుకున్నారు సార్.
మీరు కూడా ఈ విషయంలో కన్ఫ్యూజ్ ఉన్నారు. నేను స్పష్టంగా చెప్తున్నా, నిరుద్యోగులను బైకాయించి తమాషా చేసి అబద్ధాలు చెప్పే పార్టీలు చాలా ఉన్నాయి. మాకన్నా ముందు 60 ఏళ్ళు కదనండి కాంగ్రెస్ టీడీపీ పరిపాలించింది. ఎన్ని లక్షల ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చిందండి? దయచేసి ఫస్ట్ మీరు నాకు అది చెప్పాలి. మాకన్నా ముందు 60 ఏళ్ళు కదా, 60 లాంగ్ ఇయర్స్ పరిపాలించిన కాంగ్రెస్ టీడీపీ ప్రభుత్వాలు మహా మేధావులు, వాళ్ళు ఘనా పార్టీలు, వాళ్ళు ఇక్కడి నుంచి ఢిల్లీ దాకా పెత్తనాలు చేసిన వాళ్ళు. ఎన్ని లక్షలు ఇచ్చినాయండి ప్రభుత్వ ఉద్యోగాలు? కాదండి, ప్లీజ్ వినండి, ఎందుకు ఎక్కువ ఇది చెప్పరు మీరు. ఈ రాష్ట్రంలో ఇచ్చిన ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని అండి 60 ఏళ్ళలో? ఎందుకు ఇవ్వలేదండి? ఒక 60 లక్షలు, ఒక 60 లక్షలు ఎందుకో ఇవ్వలేదు? నోటితో మాట అలకా చెప్పచ్చు కదా. ఏడాదికి లక్ష ఇచ్చినా 60 లక్షలు అవుతుండే, మరి ఎందుకు ఇవ్వలేదండి? 60 లక్షలు కాదు, 5 లక్షలు కూడా ఇవ్వలేదు. మరి ఎందుకు ఇవ్వలే? కారణం ఏంటంటే ఒక బ్లఫ్ కొట్టి పాపం యూత్ను కన్ఫ్యూజ్ చేసి పచ్చి అబద్ధాలు చెప్పి వాళ్ళ ఆశలు ప్రేరేపించి వాళ్ళని ఆశావాహులను చేసి ఇబ్బంది పెడుతున్నాం మనం. నేను చెప్పినండి డేర్ డెవిల్తో నేను అసెంబ్లీలో చెప్పిన. ఇంకోటి గుండెల మీద చేసుకోవాలి మనం. మన రాష్ట్రంలో ఉండే పని చేసుకొని బతికే వాళ్ళల్లో వర్కింగ్ పీపుల్, ఉద్యోగాలు చేసేవాళ్ళు, ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగుల సంఖ్య ఎంత, ప్రైవేట్లో చేసే సంఖ్య ఎంతనండి? ఇక స్టేట్ గవర్నమెంట్లో పనిచేసే ఉద్యోగుల సంఖ్య ఎంత, ప్రైవేట్లో చేసే వాళ్ళ సంఖ్య ఎంత? ప్రభుత్వంలో చేసేవాళ్ళు 3 లక్షల మంది అయితే ప్రైవేట్లో చేసేవాళ్ళు 30 లక్షల మంది. ఎస్, కన్స్ట్రక్షన్ కంపెనీస్ అండి, ఒక కంపెనీలో ఒక 6,000 మంది ఉద్యోగులు ఒక్కొక్క కంపెనీలో, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీస్లో ఇంజనీర్స్ ఉన్నారు, వందల మంది ఇంజనీర్స్. ప్రభుత్వంలో లేనంత ఇంజనీర్ల సంఖ్య ప్రైవేట్ దానిలో ఉన్నాయి. దాన్ని విస్మరించి అది చెప్పకుండా అబద్ధం చెప్పి ఎంతకాలం మోసం చేస్తారండి?
నేను జాబ్స్ ఇస్తా అనాలి, గవర్నమెంట్ రావాలి, ఇయ్యవు, మళ్ళీ బాగా ధర్నా. అదే కంట్రోల్ ఉండేది, భయం ఉండేది అప్పుడు. లేదు ఇప్పుడు. ఎవరు చేసిందండి? కేసీఆర్ చేసినాడు. ఉన్న బ్లాక్ల గ్రామాలలో అధికారాలు గుంజుకొచ్చిన ఎవడండి? ఈ దుర్మార్గులే, ఈ కాంగ్రెస్ దుర్మార్గులే కాదా? సత్యంగా ఈ చరిత్ర కాదా? ఒకనాడు బీడీఓ ఎట్లుండ్రి, పంచాయతీలు ఎట్లుండే, పంచాయతీ సమితులు ఎట్లా ఉండే, ఇవాళ దాన్ని తీసిన వాళ్ళు ఎవరండి అధికారులు అక్కడి నుంచి? ఎవరు తీసానండి? మొత్తం పవర్స్ ఉన్నాయని లాగి పారేసిండ్రు ఎవరు? ఇదే బీజేపీ, ఇదే కాంగ్రెస్. ఇప్పుడు వాళ్ళు శుద్ధులు మాడితే ఎట్లా? నేను చెప్పేది హార్డ్ అనిపిస్తుంది, ఎందుకంటే ఫ్యాక్ట్ అది, 100% ఫ్యాక్ట్ అది. ఉన్నదాన్ని ధ్వంసం చేసిన ఈ రెండు పార్టీలు తప్పకుండా క్రమాన్ని. ఇప్పుడు మేము మనం చెప్పినాం కానండి, మేము మా బడ్జెట్లో పెట్టినాం 100% మేము డెవల్యూషన్ ఆఫ్ ఫండ్స్ స్టేట్ పంచాయతీలు చేయాలని నిర్ణయం తీసుకున్నాం. లాస్ట్ టైం బడ్జెట్ని ఈటల రాజేందర్ గారు ఫైనాన్స్ మినిస్టర్ పెట్టినాం మేము. 1500 crores direct devolution పెట్టినాం మేము. పంచాయతీ ఎన్నికలు 20 మేము పెద్ద కన్ఫ్యూజ్ కూడా ఉన్నాం. ఇప్పుడు జిల్లా పరిషత్లకు ఫైనాన్స్ కమిషన్ కలిసి వస్తేనే డబ్బులు వాళ్ళు కట్ చేసారు సెంటర్. వాళ్ళకి ఏం పని లేదు పాపం, జిల్లా పరిషత్ రూపాయి నోట్ లేదు, వాళ్ళ కార్యక్రమం లేదు, ప్రోగ్రాం లేదు, డబ్బు లేదు. జిల్లా పరిషత్ చైర్మన్ల జీతాలు మేము ఇస్తున్నాం గవర్నమెంట్, ఇంకా అంతకుమించి ఏం లేదు, పనే లేదు. అది అట్టుంటే కేంద్ర పాలసీలు. అందుకే నీకు అవసరం లేని గ్రామీణ వ్యవస్థ, నీకు అవసరం లేని పంచాయతీరాజ్ నీ దగ్గర ఎందుకు? ఆ రూరల్ డెవలప్మెంట్ నీకు ఏం అక్కర్నది? ఓ రాష్ట్రంలో ఎక్కువ అర్బన్ ఉంటుంది, ఓ రాష్ట్రంలో ఎక్కువ రూరల్ ఉంటుంది. వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి వాళ్ళు పెట్టుకుంటారు. అందుకే కేంద్ర ప్రభుత్వాల యొక్క ఫ్యూడల్ వైఖరి నశించేటువంటి పద్ధతి రానంత కాలం జరగదు. స్ట్రక్చరల్ చేంజెస్ రాకపోతే ఈ దేశంలో సమూల మార్పులకు శ్రీకారం రాదు. దానికి కొంచెం ధైర్యం కావాలి, సాహసం కావాలి. ఆ సాహసం నేను చేస్తున్నా, తప్పకుండా నేను విజయం సాధిస్తాను నేనైతే అనుకుంటున్నాను.
సార్, ఇప్పుడు కేంద్రం వద్ద విభజన సమస్యలు కూడా చాలా వరకు పెండింగ్ ఉన్నాయి. రిజర్వేషన్ అంశం మీద కూడా ఏం చేయబోతున్నారు మీరు?
ఏ రిజర్వేషన్ అండి?
అంటే మైనార్టీలకి, ముస్లిం మైనార్టీలకి ఇస్తున్న రిజర్వేషన్.
అదే చెప్తున్నా నేను, అది కూడా మళ్ళీ కేంద్రం మోనోపోలేనండి.
సార్ ఇప్పుడు భద్రత
కేంద్ర ప్రభుత్వం అనుకుంటే 100% చాలా ఈజీ అది. నేను న్యాచురల్గా పెరిగినట్టు న్యాచురల్గా జరిగే మార్పులకు కూడా మేము అంగీకరించాం. నేను లైన్ పెట్టినాం 50% అది దాటేయలేదు, నువ్వు చచ్చినా సరే. ఇలా తెలంగాణ స్టేట్ కాంపోజిషన్ అంటే definitely more than 85% weaker section state ఇది. వీకర్ సెక్షన్ స్టేట్ పెట్టుకొని 85%లో మేము 50% దాటదంటే ఎట్లా సాటిస్ఫై చేయాలండి? How do I satisfy my people? 100% 85% ఖచ్చితంగా ఇక్కడ ఉన్నది వీకర్ సెక్షన్. సింపుల్, దానిపై గొప్ప విషయం లేదండి, కనపడుతుంది కనకు. 14% మైనార్టీస్, 16% ఎస్సీలు, 10% ఎస్టీలు, అయిపోయి 40% వీళ్ళే ఉంటారు స్టేట్ అవే, 50% బీసీలు. ఇక్కడ నేను 50% పెడతా, ఎట్లా సాటిస్ఫై చేయాలి ఇప్పుడు మేము? అగో ఈ ఫ్యూడల్ వైఖరి పోవాలంటేనే ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ బీజేపీ రెండు పోతే తప్ప జరగదు. మీరు కూడా దయచేసి ఆలోచించి మనం కోరుతున్నాం. ఏ What kind of taxes? See, the question is, we have sufficient revenue, sufficient income. There is no dire need to increase any tax for us. Normal కోర్సులో జరిగే ఇంక్రీజెస్ ఉంటాయి తప్ప మేము పెద్ద స్పెసిఫిక్ పన్నులు మాత్రం ప్రజల మీద వెయ్యం. ఏమంటారు? నేను ఏమంటున్నా అంటే ఇప్పుడున్న ముఖ్యమంత్రి, అక్కడున్న ముఖ్యమంత్రి ప్రత్యేక హోదాతో వచ్చేది సచ్చేది ఏందని ఆయనే పెద్ద డైలాగ్ కొట్టిండు. అవేంటి దాని పేరు టీవీ బైక్స్ కూడా ఉన్నాయి. ఏమొస్తుందండి ప్రత్యేక రాష్ట్రం రాగానే మనం జరుగుతుంది, హోదా కాగానే జరుగుతుందా? అసలు అవసరం లేదు. అట్లా మాట్లాడుతూ మూర్ఖులు అని మాట్లాడాడు. ఇచ్చి ఇప్పుడు ఇచ్చేదాకా కాదని మళ్ళీ ఆయనే మూర్ఖంగా మాట్లాడుతుంది. ఆయనకే క్లారిటీ లేదు. నన్ను అడిగితే నేనేం చెప్పాలి?
Hello hello
మేము మొన్న ప్రకటించిన మేనిఫెస్టోలో వాటిని 100% ఇంప్లిమెంట్ చేస్తాం బ్రదర్.
sir
నిరుద్యోగ భృతి వచ్చే ఫైనాన్షియల్ ఇయర్లో స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఈ ఇయర్ మనం చివరిలో ఉన్నాం, దగ్గర దగ్గర వస్తున్నాం. మళ్ళీ మధ్యలో ఎన్నికల్ని మేము చేయాలన్నా కూడా చేయలేము, ఎందుకంటే అన్ని అడ్డాలు వస్తాయి. ఏది ఎలక్షన్ నోటిఫికేషన్ దానికి ఒక కమిటీ వేస్తారు. కమిటీ వేసి ఇతర రాష్ట్రాల్లో ఎట్లా ఉంది, ఎలిజిబిలిటీ క్రైటీరియాస్ ఏంటి, ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి, ఎట్లా ఎక్కడ ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు ఉండాలో పద్ధతి గైడ్ లైన్స్ ఉంటాయి దానికి. డెఫినెట్గా అట్లా గైడ్ లైన్ చేయడానికి ఒక టైం పడుతుంది ఒకటి. రెండవ దానికి ఏంటంటే ఎన్యూమరేట్ చేయాలి. మొత్తం 31 జిల్లాలలో నేను కొత్తవి కూడా నేను అనౌన్స్ చేసాను కాబట్టి 33 జిల్లాలు అయితే ఆ 33 జిల్లాలో ఎన్యూమరేషన్ చేయాలి. చేసి దానికి ఎట్లా చేస్తారంటే బడ్జెట్లో ప్రొవిజన్ పెట్టుకుంటాం. ఆ స్కీమ్ రెడీ కాగానే రిలీజ్ చేసుకుంటూ ఇవ్వడానికి. నేను చెప్పేటప్పుడు స్కీమ్ అనౌన్స్ చేసే రోజు కూడా చెప్పిన ఆన్ రికార్డ్, మినిమం కొత్త బడ్జెట్ ఇయర్లో మినిమం 4-5 months 6 months time పడుతుంది దానికి. ఎందుకంటే ఇంత పెద్ద మా సిస్టమ్ ఎట్లుందంటే ఒకసారి ఎన్రోల్ అయ్యి ఆయన రోల్ మీదకి వచ్చినాకు పోస్ట్ వెళ్ళిపోతాయి డబ్బులు, ఆయన బ్యాంక్ అకౌంట్లో పోతాయి, అందరికి అకౌంట్ తెరిపించాలి, ఆటోమేటిక్గా టెన్షన్గా వాళ్ళ అకౌంట్కి వెళ్ళిపోతాయి, ఇబ్బంది ఉండకూడదు. కాబట్టి ఫుల్ ప్రూఫ్ మెథడ్లో పకడ్బందీగా ఒక్కటి మాత్రం నేను గ్యారంటీ చెప్పగలుగుతున్నా, లక్షలాది మందికి వస్తుంది. నాకున్న అంచనా ప్రకారం అనేక లక్షల మందికి వస్తుంది. దగ్గర దగ్గర క్లోజ్ టు 10 lakhs వచ్చినా కూడా ఆశ్చర్యం లేదు. ఇంచుమించు 10 లక్షల మంది కూడా. పాత జిల్లా అనుకుంటే జిల్లాకు లక్ష మందికి, ఓ చోట 80,000 రావచ్చు, ఓ చోట 1,20,000 రావచ్చు, కానీ అంత మట్టుకు అవసరం పడుతుందని అనుకుంటున్నా. We are prepared up to 10 lakhs also.
Sir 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 minority భద్రతలో Hyderabad safe ప్లేస్గా ఉంది సార్.
sir
ఇది దేశంలోనే. నార్త్లో పొలిటికల్ ఇంటర్ఫైరెన్స్ తోటి మైనార్టీలు అభద్రతలో ఉన్నారు. జాతీయ రాజకీయాల్లో దీన్ని మీరు అడ్రస్ చేస్తారు?
100% Hyderabad is a model. నిన్న అసదుద్దీన్ ఓవైసీ గారు మేము అనుకున్నది అదేనండి. 100% మా మోడల్ దేశంలో తెస్తామని కూడా చెప్తాం.
sir sir hello sir.
Please please.
मैं आपसे फिर भी चिंतित हूं, आप माफ करना मुझे। मैं बार बार दोहराते जा रहा हूं, मैं किसी इंडिविजुअल्स को या किसी राजनीतिक पार्टी को मेरा मतलब नहीं है। मैं सीधे हिंदुस्तान के जनता को अप्रोच करूंगा। करने का या वही तो बता रहा हूं ना मैं, करने का रोड मैप, तरीका, पूरा नक्शा हमारे पास है। जल्द से जल्द हम इसको रिलीज करने वाले हैं।
Sir sir
हम हिंदुस्तान के जनता को अप्रोच करेंगे सीधा, हिंदुस्तान के किसान को, हिंदुस्तान के जनता को सीधा अप्रोच करेंगे।
sir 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 ఇక్కడ సార్.
आप जो कह रहे हैं बिल्कुल सच बात है। नहीं, सुनिए सुनिए, इसमें मुझे कोई I don't feel shy to say the fact. I was not giving access. Even Mr. Rajdeep Sardesai and Pranay Rai, they were asking me. Yes, I have denied because गपशप करने का मेरे पास टाइम नहीं है। खाली खाली गपशप करते बैठ जाओ, हंसी मजाक करो, उसके वास्ते मेरे पास टाइम नहीं था। सबसे मेरा बड़ा प्रॉब्लम ये था कि मेरा नया राज था, इसको समझना, इसको प्लानिंग करना, इसके प्रायोरिटीज करना, उसके लिए पैसे लाना। मेरे पास बिजली का किल्लत था। कितने मेहनत से हम बिजली आज ये हालत लाए हम जानते हैं, उसके पीछे कितने मेहनत है, आज भी कितना मॉनिटर करते हैं, कितना उस पर हमारा टाइम जाते रहता है, वो हम जानते हैं। तो इसलिए पैसे इकट्ठा करना, लोगों में बांटना, उसका स्कीम शुरू करना। आप एक बात दिल पे हाथ रख के बोलिए, सोचिए, आप किसी स्कैम को आपको देखा यहाँ पे, किसी स्कैम का विजुअलाइजेशन हुआ? One end to other end पूरा मेरा टाइम जो कंटी वेलुगु चल रहा है, किस तरह से कंटी वेलुगु चलना, मुझे ऑफिसर ला के बताया साहब 90 days will complete. वो जो जाता उसको रगड़ते ऐसा। मैं बोला कैसा जाता, कहाँ सोता, कैसा करता, वो देखने का आंख है, लोगों का आंखें हैं, वो एक के बजाय दूसरे ऐनक दे दे तो उसका पूरा आंख ही चले जाता। इतना गैर जिम्मेदारी से नहीं करना चाहिए, किस प्रकार से तुमसे करना, तुमको करना चाहिए। 2.5 महीने इसको लिए मेरा टाइम लगा और आज इतने कामयाब, इतने सक्सेसफुल प्रोग्राम है फील्ड पे, वो बिना किसी दिक्कत के जा रहा है। और पत्रकारों से एक निवेदन है, मेरा दुख भी है, पता नहीं कुछ नेगेटिव मीडिया इतना खतरनाक है इस देश में, बड़ा दुश्मन है इस देश का। इतना पॉजिटिव प्रोग्राम है पूरे दुनिया में, प्लीज प्लीज वेट, हिंदुस्तान में नहीं बल्कि पूरे दुनिया में किसी गवर्नमेंट ने ऐसा कदम नहीं उठाया। Kanti Velugu is such a great good program for poor people, common people, for remote corner people. इतने अच्छे प्रोग्राम में हमारे से कोई ताल्लुक नहीं है, हमारा संबंध नहीं है। There is a program by government of India.
ब्लाइंडनेस रिमूवल प्रोग्राम करके, उसके तहत 4 लोगों का ऑपरेशन करे वरंगल शहर में। उसमें कुछ गलती हुआ, किसी का आंख चले गया, वो हम पे डाल दिए बदनाम, फोटो डाल के हमारे बदनाम करे। फिर हमारे हेल्थ सेक्रेटरी को देना पड़ा, क्लैरिफाई करना पड़ा। इतने गैर जिम्मेदारी मीडिया भी है हमारे पास, अब क्या करेंगे? बिल्कुल मुझे दुख था उस दिन, ये क्या मीडिया है, क्या कर रहे हैं लोग, ऐसा नहीं करना चाहिए।
Sir, the analysis of three states where BJP lost power, one of the reasons, major reasons is demonetization. And the demonetization had a tremendous impact on unemployment and agriculture farmers have been hit. And the purpose of the demonetization has been not served. They have lost the power, but somehow it did not have effect in Telangana. Now, as a chief minister, you have supported demonetization. Are you having second thought for supporting such?
Not at all. Demonetization is not a bad program. I don't know, Mr. Modi has in between stopped it unnecessarily.
Yeah.
It's not a bad program. The intention was very good behind it, I don't, but half the way it was stopped.
Yeah. Sir, my second,
तो वो कैसा बुरा प्रोग्राम हो सकता है, आप बोलिए।
Sir
नहीं नहीं, कुछ कम नहीं होता, बढ़ता
sir
sir, one
बढ़ता भाई, बढ़ना चाहिए।
more important,
अरे कोई tax नहीं देंगे, हमारे सुविधा चाहिए, कहाँ से आएंगे?
sir
sir, one last question. See, you have taken very bold moves of taking, you want to argue that these 5 subjects should be removed from the concurrent list, which are very debatable again.
I was quoting 5 as example, there are so many.
Okay, fine. But you met the Chief Minister of Karnataka and Chief Minister of West Bengal and others also. Are they tuned with your thinking, or you don't take it up a national debate later?
See, let me make it very clear. My idea, which I am trying to propagate now, I am trying to share with the other political parties and leaders. Some may come with us, some may not. We hardly bother. We definitely have to share it. At least మనకు వచ్చిన ఐడియాని 10 మందిని షేర్ చేస్తే కొంతమంది ముందు రావచ్చు, కొంతమంది రాకపోవచ్చు. కానీ షేర్ చేయడంలో తప్పలేదు కదా, చెప్పకపోతే తప్పవుతుంది కదా మరి.
sir
That's what I'm trying to. If they are coming forward, it's all right.
sir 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 సార్, ముందుగా టీఆర్ఎస్పీ లీడర్గా ఎన్నికైనందుకు మీకు శుభాకాంక్షలు సార్.
చెప్పండి మరి.
ముఖ్యంగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన దాంట్లో అన్ని వర్గాల ప్రజల్లో కూడా పాజిటివ్గా ఉంది. చిన్న క్షమించాలి సార్, చిన్న రిక్కి ఒక జర్నలిస్ట్గా కొంచెం అన్డెమోక్రటిక్గా ఉన్నదనే ఒక ఆరోపణ తప్ప ఇంకే ఆరోపణ లేదు సార్.
ఏమండవు ఇక్కడ అండి,
అంటే అంతా ఒకే దగ్గర అధికారాలు ఉన్నాయని ఒక తప్ప ఇంకా వేరే ఆరోపణలు లేవు అది తప్ప ఇంకేం లేదు సార్.
ఏముంటుంది ఒక దగ్గర దగ్గర ఉంటాయి నువ్వు కాదు, ఒక్క దగ్గర ఉంటాయండి అధికారాలు, ఈ దేశమే అది.
ప్రజలంతా ఏకంగా ఉన్నారు
మీకు అర్థం కాకపోతే నేనేం చేయాలి?
సార్. సార్.
అన్డెమోక్రటిక్ కాదండి, డెమోక్రసీలో సెంట్రలైజేషన్ ఉంటుంది కొన్ని విషయాల పట్ల. అందుకోసం కాదు కాదు వినండి, మీరు వినాలి మంచిగా. భారతదేశ సర్కార్ సెటప్లో ఏంటంటే అక్కడ ప్రైమ్ మినిస్టర్ ఉంటాడు, ఇక్కడ చీఫ్ మినిస్టర్ ఉంటాడు. టీమ్ ప్లేయర్ ఎట్లా వీళ్ళు అట్లా ఉంటారు. ఒక వాలీబాల్ టీం, ఒక కబడ్డీ టీం ఉంటే డెఫినెట్లీ టీమ్ ప్లేయర్ ఉంటాడు. టీమ్ ప్లేయర్ ఏం చేస్తాడు? కరెక్ట్ టీం ఎట్లా ఆడనో అట్లా ఆడిపిస్తాడు. లేకపోతే ఏమైతే సర్కస్ అయిపోతుంది. నా ఇష్టం నేను ఆడతాడు నడుస్తుందా? ఎవరి ఇష్టం వాడే ఆడిండు అనుకో, అయిపోయాయి, కుప్ప అయిపోయాయి. కాబట్టి ఆ టీం ప్లేయర్ ఉంటుంది. అందులో కేసీఆర్ నేను కొద్దిగా స్ట్రాంగ్ ఉంటాను, మీకు అన్డెమోక్రటిక్ అనిపిస్తుంది, బట్ I don't mind. అది ఎవరికి అన్డెమోక్రటిక్ అనిపించినా నేనేం బాధపడను. అట్లా కఠినంగా లేకపోతే కోటి చౌరస్తాల రూపాయి పావులకు అమ్మిపోతారు నన్ను. ఉంటామండి, తెల్లాటాల ఖతం చేస్తారు.
Hello sir,
sir, Telangana తెచ్చినప్పుడు నీళ్లు, నిధులు, నియామకాలు అన్నట్టు
మళ్ళీ నువ్వే అంటావు అప్పుడు.
Telangana.
Sir.
वो लोग बोले ना, असदुद्दीन साहब परसों बोले ना सीधा, they don't want to join the cabinet, they support the party, support the government, but they don't want to join.
Sir
अब मैं जबरदस्ती नहीं कर सकता.
sir sir
యాక్చువల్గా ఏమైంది సార్, ఇప్పుడు మీరు అడిగిన క్వశ్చన్, పోయిన టర్మ్లో నేను ఏం మాట్లాడినా అట్లా ఏం చేసినా కేసీఆర్ మమ్మల్ని విక్టిమైజ్ చేస్తాడు, మా ఎంబడబడ్డాడు, నేను ఇంకో పని లేదు, రాష్ట్రం గురించి పట్టి లేదు అని నన్ను 96 తిట్లు తిడుదురు. నేను ఆ పని చేయలే. వాళ్ళు ఎన్ని స్కామ్లు నాకు తెలుసు, ఎన్ని కుంభకోణాలు కూడా నాకు తెలుసు. ఆ డైరెక్షన్ పెట్టుకోకుండా స్టేట్ మొత్తం ఒక ట్రైన్లకు రావాలి కాబట్టి అది ఎప్పుడైనా చూడచ్చు, దొంగనే ఏమైనా పట్టుకోవచ్చు. మొట్టమొదటి సంగతి ఏంటంటే రాష్ట్రానికి ఒక డైరెక్షన్, ఒక ప్లాను, అది చాలా పెద్ద బాధ్యత, మామూలు బాధ్యత కాదు. నేను మిమ్మల్ని ఇంతకుముందే చెప్పిన ఫ్రెండ్స్ మీరు లేరు అక్కడ.
sir
జర్నలిస్టులను ఢిల్లీ పద్ధతిలో ఫ్యామిలీస్తో భోజనాలు పిలుద్దాం అనుకుంటున్నాను. ఫ్యామిలీ పిల్లలతో వస్తూ 2-3 బ్యాచ్లు వేసుకొని చిట్ చాట్ చాలాసేపు చేసుకొని మాట్లాడుకోవాలి సార్. టైంలో నేను చెప్తాను. రాష్ట్రం వచ్చిన కొత్తలో మేము పడ్డ బాధలు ఎన్నో, ఆ డైరెక్షన్ కోసం మేము పడ్డ తిప్పలు ఎంతో, చాలా చాలా పెద్ద అవస్థ ఉంది. అధికారులు లేరు, కన్ఫ్యూజన్, అవతల ఒప్పుకోరు, కేంద్రం కోఆపరేట్ చేయదు, చాలా పెద్ద ప్రాబ్లం. ఆల్మోస్ట్ 1 year precious time పోయింది. ఈ రోజు కూడా హైకోర్టు ఇంకా బైఫర్కేట్ కాలేదు. చివరికి మేము కోర్టుకు పోయిన, సుప్రీం కోర్టుకు పోయి ఆర్డర్ తెచ్చుకున్నాం హైకోర్టు విభజన కోసం. ఈ మంత్ ఎండ్కి నిన్న చీజే గారిని కలిసినప్పుడు అడిగితే ఈ మంత్ ఎండ్కి చేస్తున్నామని చెప్పాను. హైకోర్టు న్యాయం చెప్పే హైకోర్టును కూడా బైఫర్కేట్ కానీయలే ఇప్పుడైతే. అంటే అంత బాధ జరిగింది, అందువల్ల దాని మీద పోలేదు. ఈ టర్మ్లో మాత్రం గ్యారంటీ 2 పనులు చేస్తామండి. ఇప్పుడు రాష్ట్రం యొక్క ఫేస్ పాజిటివ్ ఫేస్ అని వెళ్ళిపోయింది. మన గ్రోత్, ఎకనామిక్ గ్రోత్ ఉంది, మనకి ఇన్వెస్ట్మెంట్ బ్రహ్మాండంగా వస్తుంది, మనం ఇండియాలో బెస్ట్ స్టేట్ అనే పేరు వచ్చింది. ఇప్పుడు మాత్రం ఎటు పడితే అటు మాట్లాడదామంటే ఊకోం, ఎవరు పడితే వాళ్ళు కుక్కలు మురిగినట్టు ముడతామంటే ఊరుకోం, దానికి ట్రీట్మెంట్ ఉంటుంది గ్యారంటీ. రెండవది ఈ దొంగల భర్తం కూడా గ్యారంటీగా పడతాం, ఎవడెవడు ఏం వేసిండో అన్ని కక్కిస్తాం పక్కా, అందులో అనుమానమే అవసరం లేదు.
sir, నేను Sir, Telangana government के लिए
లాస్ట్ ఐడియాతో అనుకున్నాం. ఈ టర్మ్లో మటుకు ఊకోం. ఏందండి అది జరుగుతూనే ఉంది కదా, పూర్తి కాలే కదా అది,
Sir sir sir.
Hello sir,
ముగించుదామిగా.
Telangana government के लिए बहुत बहुत मुबारकबाद देते हुए सर,
ఏంట
సార్ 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 ఇంటింటికి నల్లా అన్నది పూర్తి స్థాయిలో అమలు జరగలేదు సార్. ఇది సార్
ఇవ్వ మేము అన్నామా జరిగిందని? మేము అన్నామా? It is under way.
కరెక్టే సార్. ఎంత టార్గెట్ ఆఫ్ టైము?
నేను ఇంకో మాట చెప్తున్నా, మీకు ఏమనుకోవద్దు. మిషన్ భగీరథ కింద ప్రతి ఇంటికి, ప్రతి ఊరికి, ప్రతి గూడానికి, ప్రతి లంబాడి తండాకు, ప్రతి ఇంటికి నల్లా ఇచ్చి నీళ్ళు ఇవ్వకపోతే నేను ఓట్లాడగా అని చెప్పినాను నేను అసెంబ్లీలో. Yes, I stand by it. నా టైం వాస్తవానికి జూన్ అంతే కదా, నా టైం వాస్తవానికి జూన్. కానీ ఇన్ బిట్వీన్ ఈ పిచ్చి వాగుడు చేసేదంతా చేయడం మూలన సరే స్టేట్ యొక్క గ్రోత్ దెబ్బతినద్దు కాబట్టి పబ్లిక్ మ్యాండేట్ తీసుకుందాం ఐడియాకి వచ్చి మేము డిజాల్వ్ చేసినాం. అయినప్పటికీ మా కమిట్మెంటు పార్లమెంట్లో ఎన్నికలు అడిగేది ఆ టైం 100%, 100కు 100% రేపటి నుంచి సీరియస్గా పడతాం. ఎందుకంటే రెగ్యులర్ గవర్నమెంట్ మళ్ళీ వచ్చినాం కాబట్టి బై ఎండ్ ఆఫ్ ఏప్రిల్ 100% దాన్ని కంప్లీట్ చేస్తాం. By end of April. ఒక్కలైతే అర్థమవుతుంది కదా, అర్థమవుతుంది.
तेलंगाना गवर्नमेंट के लिए, तेलंगाना हुकूमत के लिए बहुत बहुत मुबारकबाद देते हुए,
ఒక్కలండి అవసరం లేదండి. సమాచార శాఖ నిక్షిప్తంగా నా దగ్గరనే ఉంటుంది. ఇంకోళ్ళకి నేను ఇయ్యనండి ఇంకోళ్ళకి.
तेलंगाना हुकूमत के लिए।
కుల్లా చెప్తున్నాను నేను, అలా అబద్ధాలు ఎందుకండి? ఏమంటారండి? Thank you. వినబడతలేదు ఎక్కువ, బజ్ ఎక్కువ. We'll meet tomorrow. Thank you.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.